మున్సిపల్ కార్మికుల సమస్యలపైన ఈ నెల 21వ తారీఖు తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకి వెళ్తామని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలైనటువంటి పర్మనెంటు, సమాన పని సమాన వేతనం, ఇంజనీరింగ్ కార్మికులకు risk allowance, health allowance, cab డ్రైవర్లు 18,500 జీతం, పర్మనెంట్ కార్మికులకు సంబంధించినటువంటి లీవ్ ఎన్కాష్మెంటు, ఇతర సమస్యలపైన ప్రభుత్వానికి ఈ నెల 28వ తారీఖున సమ్మె నోటీసు ఇచ్చాం. ఇతర సంఘాలు కూడా సమ్మె నోటీసులు ఇచ్చాయి. అందరినీ ఈరోజు సెక్రటేరియట్కి పిలిచి స్పెషల్ సెక్రటరీ గారు చర్చలు జరిపారు. శ్రీలక్ష్మి గారు, డిఎంఏ గారు కోటేశ్వరరావు గారు పాల్గొన్నారు. సుమారు 2.5 గంటల పాటు చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా పర్మనెంటు, సమాన పనికి సమాన వేతన విషయాలు, ఇది ప్రభుత్వ పాలసీ విషయం, ప్రభుత్వం దృష్టికి సానుకూలంగా తీసుకెళ్తామన్నారు. మేము సిఐటియుగా 2013లో ఉమ్మడి రాష్ట్రంలో జీవో నంబర్ RT 16 15, 2019లో రాష్ట్ర విభజన తర్వాత జీవో నంబర్ 96, ఈ రెండు ఉదాహరించి ఈ రెండింటి ఆధారంగా పిఆర్సీ ప్రకారం జీతాలు, డిఏ, ఇతర కరువు భత్యం ఇవన్నీ కూడా చెల్లించాలని చెప్పి కోరాం. వీటిని ఆసరా చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని చెప్పి కోరాం. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా సానుకూలంగా స్పందించారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. నిర్దిష్టమైనటువంటి హామీ అయితే రాలేదు. అట్లాగే పబ్లిక్ హెల్త్ పరిధిలోకి వచ్చేటువంటి చెత్త తరలించే వాహన డ్రైవర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులు, మలేరియా, పార్కుల్లో పనిచేసే కార్మికులకి ఎప్పటి నుంచి అడుగుతున్నాం హెల్త్ అలవెన్స్ ఇవ్వాలని. ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు అంగీకరించారు. వారు శ్రీకాకుళంలో ఉన్నారు. వారు శ్రీకాకుళం నుంచి రాగానే దీనికి సంబంధించినటువంటి హెల్త్ అలవెన్స్ 6,000 రూపాయలు ఈ నాలుగు కేటగిరీలకు ఇవ్వటానికి ముఖ్యమంత్రి గారు అంగీకరించారు. ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారని చెప్పారు. నిజంగా ఆ రకమైనటువంటి హామీ ఇచ్చి జీవో ఇస్తే సంతోషం. ఆ రకంగా జీవో ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. వీరే కాదు, మేము అడిగింది వీరితో పాటు మిగిలినటువంటి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే వారందరికీ కూడా హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి అని చెప్పి అడిగాం. దీన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు. అట్లాగే జీవో నంబర్ 30లో వాటర్ సెక్షన్ కానీ లేకపోతే వర్క్ ఇన్స్పెక్టర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులకు అన్యాయం జరిగింది. వాళ్ళకి సంబంధించిన విషయం మీద కూడా ఈరోజు చర్చ జరిగింది. దాన్ని కూడా పరిశీలిస్తామని చెప్పారు. కార్మిక శాఖ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ పరిగణలో తీసుకోమని చెప్పి కోరాం. దీంతో పాటు క్లాప్ డ్రైవర్లకు సంబంధించినటువంటి విషయం కూడా చర్చకు వచ్చింది. క్లాప్ డ్రైవర్లతోటి 20,000 నుంచి 1,00,000 రూపాయలు తీసుకొని విధుల్లో పెట్టుకున్నారు. కానీ నెల నెలా జీతాలు ఇవ్వట్లేదు. 9,000 నుంచి 12,000 ఇస్తున్నారు. అది కూడా 6 నెలలు 7 నెలలు బకాయి పెడుతున్నారు. జీతాలు అడిగితే పొట్ట మీద కొడుతున్నారు అనేటువంటి విషయాలను కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళకి జీవో నంబర్ 7 ప్రకారం 18,500 జీతాలు ఇవ్వాలని చెప్పాం. నిన్ననే వాళ్ళు పిలిపించి మాట్లాడారట. వాళ్ళకి తగిన ఆదేశాలు ఇచ్చి జీవో ప్రకారం వేతనాలు చెల్లించమని చెప్పి ఆదేశాలు ఇస్తామని చెప్పారు. దీనిలో ఇంకా ముఖ్యమైనటువంటి విషయం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి గత అక్టోబర్లో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. పనిచేస్తూ ప్రమాదంలో చనిపోయినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికుడికి 30 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వాలి. పూర్తి అంగవైకల్యం పొందితే 20 లక్షల రూపాయలు, పాక్షిక అంగవైకల్యం పొందితే 10 లక్షల రూపాయలు ఇవ్వాలి. వీటికి సంబంధించినటువంటి ఆదేశాలు ఇవ్వాలని కోరాం. సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి తీర్పుతో పాటు కేంద్ర ప్రభుత్వం 2-3 రోజుల్లో గైడెన్స్ ఇస్తారు. ఆ గైడెన్స్ రాగానే కిందికి ఆదేశాలు ఇచ్చి అది అమలు జరిగేట్టు చూస్తామని చెప్పారు. అట్లాగే జీవో నంబర్ 25 ప్రకారం ఎవరైతే ప్రమాదంలో చనిపోయారో వాళ్ళకి 5 లక్షలు, సాధారణంగా చనిపోయినటువంటి వాళ్ళు 2 లక్షలు ఇచ్చేది 2020 జులై నుంచే కాదు, 2019 నుంచి ఇవ్వాలి. దానికి సంబంధించింది కూడా ఫైనాన్స్ వాళ్ళతో మాట్లాడతామని చెప్పారు. వీటన్నిటికి సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి హామీలు రావాలి. అట్లాగే ఈ డిమాండ్ల పరిష్కారంతో పాటు రేపు జరుగుతున్నటువంటి క్యాబినెట్లో సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్ విషయాలు కూడా ప్రస్తావించమని చెప్పి మేము ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కోరాం. చూస్తామన్నారు. చూడటమే కాదు, మీరు ఈ డిమాండ్లని 21వ తారీఖు లోపు ప్రభుత్వంతో అంగీకరింపజేయండి, లేని పక్షంలో మేము సమ్మెలోకి వెళ్లాల్సి వస్తుందని చెప్పాం. కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కొన్ని ముఖ్యమైనటువంటి డిమాండ్లు మేము హామీలు ఇచ్చాం. ముఖ్యమంత్రి గారు కూడా కొన్ని విషయాల్లో సానుకూలంగా స్పందించారు. కాబట్టి మీరు సమ్మెలోకి వెళ్ళొద్దన్నారు. మా సమ్మెలోకి వెళ్ళేటువంటి ప్రస్తావన మా ఒక్కళ్ళ చేతిలో లేదు. మొత్తం కార్మిక వర్గం ఈరోజు ఒక మున్సిపల్ డిపార్ట్మెంటే కాదు, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న అవుట్సోర్సింగ్ కార్మికులందరూ సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని అమలు చేయమని కోరుతున్నారు. కాబట్టి ఆ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని అమలు చేసేటట్టుగా మీరు ఒప్పించండి, లేని పక్షంలో మాత్రం సమ్మెలోకి వెళ్లాల్సి వస్తుందని చెప్పాం. ఏమైనా ఒకసారి పునరాలోచించమని చెప్పారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు. మేము కూడా కమిటీ చేసి మాట్లాడుకుంటాం. మాట్లాడుకున్న తర్వాత ఏ విషయం మీకు తెలియజేస్తాం. అప్పటి వరకైతే సమ్మె వాయిదా లేదని చెప్పి స్పష్టంగా అధికారులకు చెప్పి రావడం జరిగింది. కె ఉమామహేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి, AP Municipal Workers and Employees Federation, CIT అనుబంధ సంఘం.